పోదామా? వేసుకొచ్చిన మళ్ళీ పోలీసు వాళ్ళు కదా అని ఎందుకైనా మంచిది.
వాళ్ళంతా కూడా మరి క్యూలు కట్టారు. సో అతన్ని పరామర్శించారు. మరి అతనికి కాలు విరిగిందా, చెయ్యి విరిగిందా అని చెప్పి కూడా చేసిన కామెంట్స్ అయితే చిత్ర పరిశ్రమలో మరి ఇది సంచలనంగా మారాయని చెప్పుకోవచ్చు. సో ఒకవైపు మరి దీనికి సంబంధించి బీజేపీ, బీఆర్ఎస్ కూడా మరి అల్లు అర్జున్ను సమర్థిస్తున్న క్రమంలో ఒక సీఎంగా ఆయన చేసిన కామెంట్స్ అయితే మరి సినిమా పరిశ్రమలో కలకలం సృష్టించాయి. ఈ అంశంలో మరి సినిమా రంగానికి సంబంధించిన పెద్దలంతా కూడా మరి ఇప్పటికే మరి సినిమాల చేసి ఇక పెద్దలంతా కూడా మరి ఇక సమావేశం కోసం సీఎంను అభ్యర్థించిన నేపథ్యంలో సీఎం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కావచ్చు. మరి ఇప్పుడే CM, Telangana CM command control చేరుకున్నారు. మనం విజువల్స్ లో చూడవచ్చు. దీనికి సంబంధించి మరి మరొక 2-3
ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా. ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే ఎజెండా. సినిమాలు సెకండరీ. సంవత్సరంలో 200 సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్తా. మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది ఇంపార్టెంట్ కాదు, అవి ఇంపార్టెంట్ కాదు. పెద్దది, పెద్దదానికి.